నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీదేవి సోమంచి గారు రచించిన అమృతం వలికింది అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో 2005 సంవత్సరం డిసెంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. అన్నయ్య, నాన్నకి నెల రోజుల నుంచి ఆరోగ్యం బాగాలేదు. దగ్గు జ్వరం విడవకుండా వస్తున్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తే న్యూమోనియా అన్నారు డాక్టర్. పరిస్థితి సీరియస్గానే ఉంది. నీకు ఉత్తరం రాస్తానని అమ్మ అన్నా నాన్న వద్దన్నారు. వాళ్ళిద్దరికీ తెలియకుండా నేనే రాస్తున్నాను. దాదాపు 2 ఏళ్ల నుంచి నువ్వు ఇటువైపు రావటం లేదు. ఇక్కడ విషయాలు కూడా పట్టించుకోవటం లేదు. నీకింత కోపం రావటానికి గల కారణం ఏమిటో నువ్వే మనసు పెట్టి కాస్త ఆలోచించన్నయ్యా. ఇల్లు రిపేర్ చేయించమని నాన్నకు నువ్వు ఇచ్చిన 50,000 మేమే వాడుకున్నామనేగా నీ కోపం అంతా. వ్యాపారంలో పెట్టుబడి పెట్టాము, కలిసి వస్తుందేమో తిరిగి ఇచ్చేద్దామనుకున్నాము, కానీ అలా జరగలేదు. అందుకు నువ్వు బావని నానా మాటలు అని ఇంట్లో నుంచి వచ్చేసిన వాడివి మళ్ళీ ఇటువైపు రాలేదు. నాన్న మీద ప్రేమ ప్రేమ అంటావు, ఇదేనా అన్నయ్య నీ ప్రేమ? 50,000 అనగా ఎంత? నీది వదినది కలిపితే 2 నెలల జీతం అవ్వదు. నిద్రలో నుంచి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచినట్లయింది ప్రహ్లాద్ పరిస్థితి. తండ్రికి ఒంట్లో సరిగ్గా లేదన్న ఒక్క విషయం తప్పిస్తే ఇంకేది మనసుకెక్కలేదు. ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు ఇల్లు బాగు చేయించుకుని తండ్రి సుఖపడతాడని ఇస్తే దాన్ని పద్మ భర్త అనుభవరాహిత్యంతో తగలేశాడని అప్పట్లో తనకు రావాల్సిన దానికన్నా ఎక్కువే వచ్చింది కోపం. అలా వచ్చినందుకు తండ్రిని, అతనిది కాని డబ్బుని వాడుకున్నందుకు పద్మ భర్తని, వాళ్ళిద్దరిని వెనకేసుకొచ్చినందుకు తల్లిని, అందరినీ మాటలని వచ్చాడు. మనసు విరిగినట్లయి మళ్ళీ ఇంక వెళ్ళలేదు. ఇప్పుడు ఈ ఉత్తరం. ఏమిటి ఉత్తరం? ఎక్కడి నుంచి? పని ముగించుకుని వంటింట్లోకి వస్తూ అడిగింది రాధ, అతని భార్య. ఇంకా ఈ రోజుల్లో ఉత్తరాలు రాసేవాళ్ళు ఎవరన్న ప్రశ్నతో కూడిన చిన్న నవ్వు ఆమె పెదవుల మీద. పద్మ రాసింది, నాన్నకు న్యూమోనియాట. రాధ పెదవుల మీద నవ్వు మాయమైంది. స్వల్పంగా ఆతృత బాధ చోటు చేసుకున్నాయి ముఖంలో. ఎప్పటినుంచి? ఇప్పుడు ఎలా ఉందిట? అడిగింది. క్లుప్తంగా ఆమెకు పరిస్థితి చెప్పి, ప్రయాణానికి సర్దు, నేను వెళ్ళి ట్రైన్ రిజర్వేషన్ ఏమైనా దొరుకుతుందేమో ప్రయత్నించొస్తాను అన్నాడు ప్రహ్లాద్. అరగంటలో తిరిగొచ్చాడు రిజర్వేషన్ దొరకలేదని.
జనరల్ కంపార్ట్మెంట్లో పిల్లల్ని పెట్టుకుని వెళ్ళలేం, బస్సులో వెళ్ళిపోదాం అన్నాడు. రాధ తలూపింది. స్కూల్లో చెప్పి వాళ్ళని తీసుకొస్తాను. మళ్ళీ వెళ్ళాడు. చాలా ఆందోళనగా ఉంది అతనికి. ఎలా ఉందో అక్కడ. తను వెళ్లే వరకు బ్రతుకుతాడా? ఒక్కసారి ఆయన్ని చూడగలుగుతాడా? చూసి తన కోపం ఆయన మీద కాదని, తమ కుటుంబాన్ని తొలుస్తున్న చీడ పురుగు లాంటి ఆ వ్యక్తి మీదని, అతన్ని వదిలేసి వస్తే పద్మ కోసం తనేమైనా చెయ్యగలడని నచ్చ చెప్పాలి. అతని సహచర్యంలో పద్మ కూడా సంస్కారాన్ని మర్చిపోయింది. అతడు ఆలోచనల్లో పడి స్కూలు దాటిపోయింది కూడా చూడలేదు. మళ్ళీ వెనక్కొచ్చాడు. హెడ్ మిస్ట్రెస్తో మాట్లాడి వాళ్ళని తీసుకుని ఇంటికొచ్చేసరికి రాధ అన్నీ రెడీ చేసి తను కూడా తయారై ఉంది. మరొక పావు గంటలో నలుగురు బస్సులో ఉన్నారు. పిల్లలకు ముందే చెప్పు ఉంచింది రాధ, తాతగారికి ఒంట్లో బాగోలేదు, అందుకని డాడీని ఊరికే ప్రశ్నలతో విసిగించకూడదని. అయితే వాళ్ళు కూడా ముందుగానే తమ అనుమానాలను తీర్చేసుకున్నారు. డాడీ ఇప్పుడు ఏడుస్తారా, ఏడిస్తే ఎవరు ఓదార్చాలి అనేది అందులో ముఖ్యమైనవి. రాధ నవ్వింది. పెద్దవాళ్ళు ఏడవరు అంది. వాళ్ళు అపనమ్మకంగా చూసినా ప్రహ్లాదును చూశాక నమ్మారు. తల్లి మాట ప్రకారం అతన్ని ఏమి మాటలతో విసిగించకుండా తమ కాలక్షేపం తామే చేసుకున్నారు. కొద్దిసేపు విండోలో నుంచి బయటకు చూశారు. తమతో తెచ్చుకున్న కామిక్ బుక్స్ చదువుకున్నారు. తల్లి కొనిచ్చిన పాప్కార్న్ తిన్నారు. ఇంకేం చేసేందుకు తోచక తండ్రి ఒళ్ళో ఒకరు, తల్లి ఒళ్ళో ఒకరు పడి నిద్రపోయారు. చాలా అస్థిమితంగా ఉన్నాడు ప్రహ్లాద్. తండ్రికి అక్కడ ఎలా ఉందో తెలీదు. ఫోన్ చేసినా నెంబర్ కలవటం లేదు. మారిందో లేక సిమ్ కార్డు మార్చుకున్నారు. ఆధునిక ప్రపంచం మనిషిని ఎంత దగ్గరకు చేరుస్తుందో అంత దూరానికి విసిరేస్తోంది. అక్కడి నుండి వచ్చాక మీరు ఫోన్ అయినా చేసి మంచి చెడు కనుక్కోవలసింది. వెళ్ళినా వెళ్ళకపోయినా విషయాలు తెలిసేవి అంది రాధ అతని మనసు చదివినట్లు. ఒక్క క్షణం సేపు మాట్లాడలేదు ప్రహ్లాద్. తర్వాత నెమ్మదిగా అన్నాడు, ఆ మనిషిని చూస్తే నాకు చాలా ఎలర్జీ రాధ. ఎవరైనా అసలంత బాధ్యతారహితంగా ఎలా ఉండగలరో నాకు అర్థం కాదు. ఉద్యోగం చెయ్యడు, భార్యను పోషించాల్సిన బాధ్యత అతనిదేనని తెలుసుకోడు. పోనీ ఇద్దరు నాన్నగారి దగ్గర ఉంటున్నారు, ఆయనకి అమ్మకి సహాయంగా ఉంటారా అంటే అదీ లేదు. మన దగ్గరికి తీసుకొచ్చి ఈ పెద్ద వయసులో చూసుకుందామంటే ఆ ఇద్దరినీ వదిలిపెట్టి అమ్మా నాన్న రారు. రకరకాల వ్యాపారాలు చేసి నాన్నగారి డబ్బంతా తగలేశాడు. నేను కూడా మొదట్లో కొద్దిగా ఇచ్చాను. 2-3 చోట్ల ఉద్యోగాలు కూడా వేయించాను. వ్యాపారంలో ప్రావీణ్యత లేనప్పుడు ఉద్యోగంలోనైనా నిలదొక్కుకోవాలా? అదీ లేదు. స్థిరత్వం లేని మనిషి. అతని గొంతులో నిరసన.
పద్మకి అతనికి ఎలా పరిచయం? కుతూహలంగా అడిగింది రాధ. చిన్నగా నిట్టూర్చాడు ప్రహ్లాద్. రాధకి కొంతవరకు తెలుసు. పద్మది విశాల్ది పెద్దలు చేసిన ప్రేమ పెళ్లి. తమకన్నా చాలా ముందే వాళ్ళ పెళ్ళయింది. తన పెళ్లిలో వాళ్ళ గురించి రకరకాలుగా చెప్పుకున్నారు. ముఖ్యంగా విశాల్ గురించి. అత్తగారింట్లో వాతావరణం ఎలా ఉండబోతోందోనని చాలా భయం వేసింది తనకి. కానీ అక్కడ వ్యక్తులంతా స్వతహాగా మంచివాళ్ళు. పెళ్ళప్పుడు కానీ తర్వాత కానీ పెట్టుపోతల గురించి, తెలిసి తెలియక జరిగిన పొరపాట్ల గురించి ఎప్పుడూ ఎత్తి చూపలేదు. మామగారిని చూడగానే గౌరవం కలిగింది. చెయ్యెత్తి నమస్కరించాలనిపించే వ్యక్తిత్వం. తన పట్ల ఎంతో వాత్సల్యం చూపిస్తాడు. రిటైర్ అయిపోయినా తమ నుంచి ఏమీ ఆశించలేదు. అది గొప్ప విషయం. వాళ్ళ జీవితం వాళ్ళది, తమ జీవితం తమది అనే నిర్దిష్టమైన గీత ఎవరో గీసినట్టు. మేమిద్దరం అంటే నేను చెల్లి బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలని ఆశగా ఉండేది. తను ఆడపిల్లనే భేదభావం ఎప్పుడూ చూపలేదు. ఇంటర్ దాకా బాగానే చదివింది. తర్వాత మా కాలేజీలు వేరయ్యాయి. విశాల్ వాళ్ళ కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా చేసేవాడు. ఇద్దరికి ఎలా పరిచయం అయిందో మరి బాగా రూమర్స్ వచ్చేశాయి. వెంటనే వాళ్ళ పెళ్లి చేయటం తప్పనిసరి అయిపోయింది. 17-18 ఏళ్ల వయసులో ప్రేమేంటి? మగవాడిని మగవాడిగా విశ్లేషించి చూడటం ఆడపిల్లల మధ్యనైతే అది స్నేహం. ఆడ మగ అయితే అదే స్నేహం మరొక కోణాన్ని బహిర్గతపరుస్తుంది. చాలా ప్రమాదకరమైన వయసు అది. ఆడపిల్లలు చాలా తొందరగా చేయి జారిపోతారు. పోస్ట్ గ్రాడ్యుయేటు, పార్ట్ టైందైనా ఏదో ఒక ఉద్యోగం అంటూ ఉంది. రెగ్యులర్ కాకపోతుందా అనుకున్నాం. అతని పేరెంట్స్ కూడా అలాగే అన్నారు. బాగా చదువుకున్న కుటుంబం. అది చూసే వాళ్ళ మాటలు నమ్మే పెళ్లి చేశాం. కానీ అతను స్థిరుడు కాదు, అది వాళ్ళకు తెలుసు. దాచిపెట్టారు. దానికి తగ్గట్టు పద్మది బాగా చిన్న వయసు, అనుభవరాహిత్యం. వాళ్ళు పట్టించుకునేవారు కాదు. కానీ నాన్న అలా వదిలిపెట్టలేకపోయారు. ఇంకా ఎంతకాలం ఇలా అంది రాధ. దానికి జవాబు ప్రహ్లాద్ దగ్గర లేదు. ఆ ప్రశ్న అతన్ని చాలా కాలంగా బాధిస్తున్నదే. నిశ్శబ్దంగా సీట్లో వెనక్కి ఒరిగాడు. రాధ ఇంకా అతన్ని మాట్లాడించే ప్రయత్నం చేయలేదు. బస్సు ఊరు చేరేసరికి తెల్లవారింది. ఆటో మాట్లాడుకుని ఇంటికి వెళ్లారు. ఇంకా ఎవరూ నిద్ర లేవలేదు. తలుపు తడితే తల్లి తీసింది. ఇల్లు సగం కూలిన ప్రహరీ, విరిగిన గేటు, ఒక భాగం పూర్తిగా కూలి మొండి గోడలు తేలిన పెంకుటిల్లు. మిగిలినవి 3 గదులు. వీధి గదిలోకి గాలి వెలుతురు బాగా వస్తాయి. దాన్ని పద్మ వాళ్ళు వాడుకుంటున్నారు. తర్వాతది అన్నీ బాగున్న రోజుల్లో స్టోర్ రూమ్గా ఉండేది. అందులో నాన్నను పడుకోబెట్టారు. అంతా చీకటి చీకటిగా ఉంది. దాని వెనకది వంటగది. ఇంటిని ఇంట్లోని మనుషుల్ని అలా చూసేసరికి ప్రహ్లాద్ మనసంతా వికలమైంది. రాధకి అలానే అనిపించింది. మనం ఎంతో గౌరవించే వాళ్ళు తక్కువగా బ్రతుకుతూ ఉంటే చూసి తట్టుకోవటం అందరికీ సాధ్యపడదు.
చెట్టంత మనిషి, టీచర్గా స్కూల్లోనూ తండ్రిగా ఇంట్లోనూ తన గాంభీర్యంతో అందరినీ ఆకట్టుకున్న వ్యక్తి. నవ్వారు మంచంలో మునగ తీసుకుని మూలుగుతూ పడుకోవటం చూసేసరికి చెలించిపోయాడు ప్రహ్లాద్. ఏమిటమ్మా ఇది? నాన్నకి ఇలా ఉంటే నాకు కనీసం ఫోన్ అయినా చేయలేదేం? తల్లిని నిలదీశాడు. ఆవిడేమీ మాట్లాడలేదు. ఏం చెప్పాలో తోచలేదు. ఎలా తెలిసింది? పద్మ రాసిందా అని అడిగింది. అతను తలూపాడు. ఏం మాట్లాడాలన్నా ఆవిడికి సంకోచంగా అనిపిస్తోంది. అతను డబ్బుకి గొడవ చేస్తాడేమోనని. ఇంతకుముందు అతనిలో అలాంటి భేదభావం లేదు. పెళ్ళయ్యాక కొత్తగా వచ్చింది. అత్తగారు ఓరగా రాధను చూసింది. చురుక్కుమనిపించింది రాధక చూపు. పద్మ లేచి వాళ్ళ దగ్గరకు వచ్చింది. తనే ముందు పలకరించింది. విశాల్ మాత్రం బావమరిది తనను మాట్లాడిస్తాడని ఆశించాడు. ప్రహ్లాద్ అలాంటి ప్రయత్నం ఏది చెయ్యకపోవటంతో ముఖం ముడుచుకున్నాడు. తండ్రిని మంచి డాక్టర్కు చూపించాడు ప్రహ్లాద్. ఆయన సలహా మీద ప్రైవేట్ నర్సింగ్ హోంలో చేర్పించాడు. ఊళ్ళోకెల్లా ఖరీదైన నర్సింగ్ హోం అది. కొడుకు అలా అన్ని చూసుకుంటూ ఉంటే మనసులో ఉన్న దిగులంతా చేత్తో తీసేసినట్లు అనిపించింది శ్యామలమ్మకి. మరొక వైపున రాధ చేతిలో పనందుకుని చేస్తూ ఉంటే పిల్లలు ఎలాంటి భేషజం లేకుండా ఆప్యాయతతో అల్లుకుపోతున్నారు. కోడల మీద కోపం చాలా వరకు తగ్గిపోయింది. ఎవరు మాత్రం కష్టపడి సంపాదించుకున్న డబ్బుని అన్యాక్రాంతం చేయాలనుకుంటారు అనుకుంది శ్యామలమ్మ మనసు సరిపెట్టుకుని. ప్రహ్లాద్ తండ్రిని డిశ్చార్జ్ చేశారు. వెనకటి ఓపిక లేకపోయినా మనిషి చాలా వరకు కోలుకున్నట్టే ఉన్నాడు. తన కోసం అంతగా ఆరాటపడుతున్న కొడుకును చూసి ఆయన మనసు సంతోషంతో నిండిపోయింది. కానీ అంతలోనే అపరాధ భావన, తన మీద విరుచుకుపడుతున్న విషాద ఛాయలు ఇతని దాకా కూడా విస్తరిస్తాయేమోనని చాలా బాధ అనిపించింది. నాన్న పెద్దవారయ్యారు, మీరిక్కడ ఎందుకు, నా దగ్గరకు వచ్చేయండి నాన్న అన్నాడు ప్రహ్లాద్. ఆయన మాట్లాడకముందే తల్లి జవాబిచ్చింది. అలా ఎలా కుదురుతుందిరా? పద్మ భర్తకి ఇప్పటికింకా సరైన ఉద్యోగమే లేదు. అందరం కలిసి ఒక దగ్గర ఉంటున్నాం కాబట్టి ఇబ్బంది లేకుండా గడిచిపోతుంది అంది. పద్మ అక్కడే ఉంది. విశాల్ ఎక్కడికో వెళ్ళాడు. ప్రహ్లాద్ ఆమెను చూశాడు. అతని గుండెల్లో అనిర్వచనీయమైన బాధ. చెల్లెలు తీసుకున్న పొరపాటు నిర్ణయం వలన బ్రతుకులు ఎలా తారుమారయ్యాయి? బాధ్యతలన్నీ తీర్చుకుని జీవితపు చరమాంకాన్ని పెన్షన్ బెనిఫిట్స్తో ఎంతో నిశ్చింతగా గడపాల్సిన తండ్రి ఇప్పటికీ సమస్యలతో సతమతమవుతున్నాడు. ఎంతకాలం పద్మ ఇలా నాన్న మీద ఆధారపడి? నాన్న బాగా పెద్దవారయ్యారు, ఇంకా ఎంతకాలం మిమ్మల్ని పోషిస్తారు? ఏం ఆలోచించుకున్నారు? సూటిగా అడిగాడు ప్రహ్లాద్.
ఏం చేయమంటావన్నయ్యా, నాన్న మీద ఆధారపడి ఉండటం మాకు మాత్రం ఇష్టమా? ఏ వ్యాపారం మొదలు పెడితే అందులోనే నష్టం వస్తుంది. తను కూడా ఎంతో బాధపడుతున్నారు అంది పద్మ. వ్యాపారం చేయాలంటే అనుభవం కావాలి పద్మ, లౌక్యం కావాలి. అవి లేకుండా చేతులు కాల్చుకోవటం దేనికి? ఇప్పటికి ఎంత డబ్బు తగలేశారు? నిర్మోహమాటంగా అడిగేశాడు ప్రహ్లాద్. చెల్లెలి బాధ్యతారాహితమైన జవాబుకి కోపం ఊబికొచ్చింది. పద్మ తలొంచుకుంది. ఇప్పటికీ నేను అదే మాట చెప్తున్నాను. అతన్ని వదిలిపెట్టి నాతోరా, చిన్నదో పెద్దదో ఒక ఉద్యోగం వేయిస్తాను. నిలదొక్కునేదాకా ఓపిక పట్టు. ఆ తర్వాత నువ్వు మీ ఆయన మీ ఇష్టం అన్నాడు. అతన్ని వదిలేసి అదొక్కరితి ఎలా వస్తుందిరా, తప్పు కూడాను శ్యామలమ్మ చప్పున జవాబిచ్చింది. అలాగైతే అతన్ని ఏదైనా ఉద్యోగంలో చేరమను, ఇంతకుముందు ఏవో చేశాడుగా అన్నాడు. సెల్ ఫోన్ ఏజెన్సీ తీసుకుందాం అనుకుంటున్నారు అంది పద్మ. కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండిపోయారు అందరూ. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఆమె మళ్ళీ అంది, ₹1,00,000 డిపాజిట్ కట్టాలట. నువ్వెలాగో అమ్మ వాళ్ళని తీసుకువెళ్తానంటున్నావు. ఇల్లు అమ్మేసి మా వాటా మాకిచ్చేస్తే మా తిప్పలేవో మేం పడతాం. మీకెవ్వరికీ భారం కాకుండా మా బతుకు మేం బతుకుతాం అంది. ఆమె ఆలోచనలకు అంతా నివ్వెరపోయారు. ముందుగా తేరుకున్నది ప్రహ్లాద్ తండ్రే. ఆ లక్ష మునిగాక ఏం చేస్తారమ్మా? అందరం కలిసి వెళ్ళి అన్నయ్య నెత్తిన పడదామా? కటువుగా అడిగాడు. ఆయన అలా అడుగుతాడని ఎవరూ అనుకోలేదు. పద్మ చిన్నపుచ్చుకుంది. పాతదో బొక్కిదో ఒక ఇల్లంటూ ఉంది కాబట్టి బజార్న పడకుండా బతుకుతున్నారు. అది కూడా అమ్మేస్తే చెట్టు కింద ఉంటారా? శ్యామలమ్మ గట్టిగా అడిగింది. తల్లిదండ్రుల్ని తనతో తీసుకువెళ్ళటం అంత తేలిక కాదని అర్థమైంది ప్రహ్లాద్కి. వాళ్ళని అలా వదిలేయటమేనా? తనేం చెయ్యలేడా? చెయ్యటం అంటే తండ్రి లాంటి నిస్సహాయ స్థితిలోకి జారుకోవటం కాదు, విశాల్కి సరెండర్ అవటం కాదు. కూతురి అతి తెలివిని, కొడుకు సందిగ్ధాన్ని వీక్షించాడు ప్రహ్లాద తండ్రి. విశాల్ నీడ కొడుకు మీద పడరాదనిపించింది. తెలిసిన వాళ్లకు చెప్పొచ్చు, తెలియని వాళ్లకు చెప్పొచ్చు, కానీ తెలిసి తెలియని వాళ్లకు చెప్పలేం. విశాల్కి ఎవరూ ఏది కూడా చెప్పలేరు, చెప్పి ఒప్పించలేరు. తనకు తోచిందే తప్ప ఎవరేం చెప్పినా వినడు. పద్మ కోసం తాము సర్దుకుపోతున్నారు. అలా సర్దుకుపోవటం వలన ఎదురైన పరిణామాలన్నింటినీ భరించారు. అదంతా కొడుక్కి కోడలికి ఏం అవసరం? కోరుకుని నష్టపోవటానికి ఎవరు సిద్ధపడతారు? అక్కడికి కొడుకు మంచివాడని అనుకోవాలి. అతనికి తోచింది ఏదో ఇస్తున్నాడే తప్ప లెక్కలు అడగటం లేదు, వాటా పంచమంటం లేదు. కొడుకు దగ్గరికి వెళ్ళి చివరి రోజుల్ని నిశ్చింతగా గడపాలని ఎంతగా ఉన్నా ఏమీ చెయ్యలేని నిస్సహాయుడు తను. ఇద్దరు పిల్లల్ని ఒకేలా కని ఒకేలా పెంచినా ఒకరు పురోగతిలోకి మరొకరు అధోగతిలోకి వెళ్తున్నారంటే దానికి ఎవరూ బాధ్యులు కారు. లేని బాధ్యతను కొడుకు మీద రుద్దటం కంటే కన్నందుకు తనే తీసుకోవటం నైతికం. బాగుపడతారా మంచిదే, లేకపోయినా తనింకా చెడిపోయేది ఏమీ లేదు.
నేనెక్కడికి రావాలనుకోవటం లేదు ప్రహ్లాద్. నా జీవితం ఇక్కడే ఈ ఇంట్లోనే గడిచిపోవాలని ఆకాంక్ష. ఇంకా పద్మ విషయం అంటావా? అమృతం ఒలికిపోయింది, దాన్ని ఎత్తటం సాధ్యపడదు. అలాగని చూస్తూ వదిలేయలేము, దాని చుట్టే పరిభ్రమిస్తూ ఉంటాము. అది తన జీవిత అమృతాన్ని ప్రేమ మైకంలో పడి మట్టిలో ఒలకబోసుకుంది. అయోగ్యుణ్ణి ప్రేమించింది. వసంతం రాకుండానే కూసిన కోయిలలా పరిపక్వత రాకుండానే పెళ్లి చేసుకుంది. దాని జీవితంతో మా జీవితాలు ఇలా ముడిపడి ఉన్నాయి. ఇదొక పీట ముడి, విడదు అన్నాడాయన. అంతకన్నా మరొక పరిష్కారం ఉంటుందని ఇంకెవరూ అనుకోలేదు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.